Hi hello all, welcome to smiley Stories. Varsha, please నా గురించి అర్జున్కి చెప్పొద్దు. ఇప్పుడు నువ్వు నా మీద ఒట్టేశావు కాబట్టి చెప్పవని అనుకుంటున్నాను. టైం వచ్చినప్పుడు నీకన్నీ క్లియర్గా చెప్తాను, ప్లీజ్ ఇప్పుడు నన్ను అర్థం చేసుకో. కార్తిక్ అది తనకు ఇష్టం లేకపోయినా వర్ష ఎందుకంత బలంగా వద్దని చెప్తుందో ఆ కారణం తెలుసుకోవాలని, ఇన్ని రోజులు వాళ్ళకి ఎందుకు దూరంగా ఉంది అవన్నీ తెలియాలంటే ఇప్పుడు తన దగ్గర ఉన్న దారి వర్ష చెప్పినట్టు చేయటం కాబట్టి కష్టంగా ఒప్పుకుంటాడు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగానే అర్జున్ కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఇంకా ఎంతసేపురా నిన్ను చూసి రావటానికి, ఇంతసేపా నీకు అని అడుగుతాడు ఉంటాడు. దానికి కార్తిక్ అయిపోయిందిరా వస్తూ ఉన్నాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. వర్ష సరే కార్తిక్ నువ్వు వెళ్ళు, నాది కూడా వర్క్ అయిపోయింది, నేను ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతాను అని చెప్పి తన థింగ్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే తనకు అర్జున్ బయట ఉన్నాడనే విషయం గుర్తొచ్చి వెంటనే తన బ్యాగ్లో ఉన్న తన స్కార్ఫ్ తీసి తన ఫేస్ కవర్ చేసుకుంటుంది. కార్తిక్ అదంతా చూస్తుంటాడే కానీ ఏమీ మాట్లాడు. కానీ కార్తిక్కి అర్థం కాని విషయం, వర్ష ఎందుకు ఇంతసేపు వర్క్ చేస్తుంది, అడిగితే ఏదో మేనేజర్ అని చెప్పింది, దాని గురించి క్లియర్గా తెలుసుకోవాలి అని అనుకుంటాడు. తర్వాత ముందుగా కార్తిక్ వెళ్ళిపోతే తను వెళ్ళిన ఐదు నిమిషాలకి వర్ష కూడా మెల్లగా వెళ్తుంది. అప్పటికే అర్జున్ వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు అని అనుకుంటుంది. కానీ వర్ష వెళ్ళేసరికి అర్జున్ కార్తిక్ ఇద్దరూ అక్కడే మాట్లాడుకుంటూ ఉంటారు. వర్ష వర్ష వస్తూ తలెత్తి చూడగానే తనకి అర్జున్ కనిపిస్తాడు. తనని చూడగానే వర్షకి మళ్ళీ పాత రోజులన్నీ గుర్తొస్తాయి. అర్జున్తో తను ఎంతో సరదాగా గడిపేది. కానీ ఇప్పుడు అసలు తను అర్జున్ కంటే పడకూడదు అనుకుంటుంది. అర్జున్ని చూస్తూ ఇలా అనుకుంటుంది, ఎంత మారిపోయావు నువ్వు, అప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, ఎందుకు ఇంతగా చిక్కిపోయావు నువ్వు, మొహం చూడు ఎలా పీక్కుపోయిందో అని అనుకొని తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ కార్తిక్తో మాట్లాడుతూ తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించటంతో ఎవరున్నారా అని తల తిప్పి చూస్తాడు. అర్జున్ అలా తల తిప్పి చూడగానే వర్ష వెంటనే తల కిందకు దించేసి నెమ్మదిగా అక్కడి నుంచి నడిచి వస్తుంది.
అర్జున్ తనని అలాగే చూస్తూ ఉంటాడు. అది చూసిన కార్తిక్ ఏమైంది అలా చూస్తున్నావు అని అడుగుతాడు. దానికి అర్జున్ ఏమీ లేదురా అని చెప్పి మళ్ళీ సైలెంట్ అయిపోతాడు. కానీ అర్జున్కి మాత్రం వర్షాన్ని చూడగానే తను ఎవరో తనకు బాగా కావాల్సిన వాళ్ళు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వర్ష ఆఫీస్ నుంచి బయటికి రాగానే బయట మేనేజర్ ఉన్నాడేమో అని ఒకసారి చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సెక్యూరిటీ, ఏమ్మా నేను తోడు రానా నువ్వు ఆటో ఎక్కే వరకు అని అడుగుతాడు. ఆ మాటతో వర్షకి చాలా రిలీఫ్గా ఉంటుంది. Thank you బాబాయ్ గారు అని చెప్పి అతనితో పాటు ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. రోజులాగానే వర్ష కోసం వెయిట్ చేస్తున్న మేనేజర్ మళ్ళీ తనతో పాటు ఇంకొక మనిషి ఉండటంతో ఎప్పుడు దొరుకుతుందా నాకు అసలు కొంచెం కూడా ఛాన్స్ ఉండట్లేదు, ఈసారి ఏదైనా గట్టిగా ప్లాన్ చెయ్యాలి అని అనుకుంటాడు. ఇక్కడ వర్ష ఆటో ఎక్కి వెళ్ళిపోగానే సెక్యూరిటీ మళ్ళీ తన ప్లేస్లోకి తిరిగి వచ్చేస్తాడు. అదంతా చూస్తున్న కార్తిక్ అర్జున్కి అసలేమీ అర్థం కాదు. అదే విషయం వెళ్ళి సెక్యూరిటీని అడుగుతారు, మీరు ఎందుకు తనతో పాటు అక్కడికి వెళ్ళి తనని ఆటో ఎక్కించారు అని అడుగుతాడు. దానికి సెక్యూరిటీ, ఆ అమ్మాయి మొన్న కూడా ఇలానే ఆఫీస్ నుంచి లేటుగా వెళ్ళేటప్పుడు తన ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటే ఎవరో ఒకతను వచ్చి తనని ఏడిపిస్తూ ఉన్నాడు. అది చూసి నేను వెళ్ళేసరికి ఆ అమ్మాయి అప్పుడు ఆటోలో వెళ్ళిపోయింది. అలాగే తర్వాత రోజు కూడా ఆ అమ్మాయి వర్క్ చేసి లేటుగా ఇంటికి బయలుదేరింది. ఆ రోజు మళ్ళీ అతను వస్తాడేమో అని భయంతో నన్ను పిలిచింది. నేను వెళ్ళి తనని ఆటో ఎక్కించి వచ్చాను. ఈరోజు కూడా అలానే వెళ్ళి వచ్చాను సార్ అని చెప్తాడు. అదంతా విన్న అర్జున్, ఆ అమ్మాయి ఏడిపించింది ఎవరు, నువ్వు చూసావా అని అడుగుతాడు. అప్పుడు సెక్యూరిటీ, లేదు సార్, అతని ఫేస్ చీకట్లో ఉంది, నాకు సరిగ్గా కనిపించలేదు అని అంటాడు. అర్జున్ కార్తిక్ వైపు తిరిగి, నువ్వు ఆ అమ్మాయిని అడిగావా ఇంతసేపు ఎందుకు వర్క్ చేస్తుందని? కార్తిక్, అడిగాను, ఏదో మేనేజర్ వర్క్ ఇచ్చాడు, కంప్లీట్ చేశాకే వెళ్ళాలని చెప్పాడంట. అది కంప్లీట్ అయ్యేసరికి అయ్యేసరికి ఈ టైం అయ్యింది సార్ అని చెప్పింది. అంతా వింటున్న అర్జున్కి ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది అనిపిస్తుంది. కార్తిక్తో ఇలా అంటాడు, రేపు మనం ఆఫీస్కి వచ్చాక ఒకసారి ఆ అమ్మాయిని మన క్యాబిన్లోకి తీసుకురా, అలాగే ఆ మేనేజర్ ఎవరో కూడా కనుక్కో అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతారు.
ఇక్కడ వర్ష ఆటోలో వెళ్తూ కూడా అర్జున్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ ఎందుకు కనిపించావు అర్జున్? నాకు ఎలాగో అలా జీవితాన్ని గడిపేస్తున్నా, కానీ ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చావు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళే వరకు నీ కంటికి కనిపించకుండా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంది. అలా ఆలోచనలతో వర్ష ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి పిల్లల కోసం చూస్తే వాళ్ళు అప్పటికే నిద్రపోతూ ఉంటారు. తర్వాత తను ఫ్రెష్ అయ్యి అలాగే అర్జున్ గురించి ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. అర్జున్ ఆ అమ్మాయి ఎవరు, పొద్దున క్యాబిన్లో ఉండాలి అని చెప్పేసరికి కొంచెం టెన్షన్గా ఉంటుంది కార్తిక్కి. ఆ వర్ష ఏమో వీడికంట పడకూడదు, వీడేమో వర్షాన్ని చూడాలంటున్నాడు, వీళ్ళిద్దరేమో కానీ వీళ్ళ గొడవలో నేను నలిగిపోతున్నాను అని అనుకొని వర్షాన్ని ఎలాగైనా అర్జున్ కంటపడాలి, ఆ తింగర మొహంది నా దగ్గర ఒట్టు వేయించుకుంది, నేను చెప్పలేను, ఇప్పుడు ఎలా వీళ్ళిద్దరిని కలిపేది అని ఆలోచిస్తూ ఏదన్నా దారి దొరుకుతుందేమో అని చూస్తుంటాడు. ఉదయం యథావిధిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఆఫీస్కి వస్తారు. వర్ష కూడా పిల్లలిద్దరిని స్కూల్లో డ్రాప్ చేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. అప్పుడే పిల్లలిద్దరూ వర్షతో ఇలా అంటారు, మమ్మీ ఈరోజు నువ్వు ఆఫీస్ నుంచి త్వరగా వస్తావా? నువ్వు త్వరగా వచ్చేస్తే మనందరం బీచ్కి పోదాం, చాలా రోజులైంది నువ్వు నన్ను బీచ్కి తీసుకువెళ్ళి, ప్లీజ్ మమ్మీ త్వరగా వచ్చేయ్. వర్ష అలాగే నాన్న, త్వరగా రావటానికి ట్రై చేస్తాను, ఒకవేళ వీలవ్వకపోతే తర్వాత రోజైనా ఖచ్చితంగా బీచ్కి తీసుకువెళ్తాను, సరేనా? ఇంకా మీరు మీ క్లాసుకు వెళ్ళిపోండి అని చెప్పి వర్ష అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక్కడ ఆఫీసుకు వచ్చిన కార్తిక్ వర్ష ఎప్పుడెప్పుడు ఆఫీసుకు వస్తుందా, తనకు విషయం చెప్పాలని చూస్తూ ఉంటాడు. అంతలో వర్ష ఆఫీస్కి వస్తుంది. తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేస్తూ ఉషాతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అది చూసి అటు అటు వచ్చిన కార్తిక్ కొంచెం పక్కకు రమ్మని కళ్ళతో చెప్తూ ఉంటాడు. అది అర్థం చేసుకున్న వర్ష ఉషాతో మాట్లాడుతూ ఉంటే ఉషాతో ఇలా అంటుంది, ఉషా టూ మినిట్స్ నేను ఇప్పుడే వస్తాను. దానికి ఉషా ఎక్కడికి వెళ్తున్నావు నాకు తెలియకుండా అని అడుగుతుంది. దానికి వర్ష ఏం చెప్పాలో అర్థం కాకుండా కంగారులో కాఫీ కోసం వెళ్తున్నా అని చెప్తుంది.
ఉషా, నువ్వెప్పుడూ నన్ను ఒక్కటే వదిలేసి కాఫీ తాగడం మొదలుపెట్టావు? పిలిస్తే నేను వస్తాను కదా, సరే పద ఇద్దరం వెళ్దాం అని చెప్పి వర్షాన్ని కూడా తనే చేపట్టి తీసుకువెళ్తూ ఉంటుంది. వర్షకి ఏం చేయాలో అర్థం కాకుండా అలాగే తన వెనుక వెళ్తుంది. అలా ఇద్దరు ఒక టేబుల్ దగ్గర కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. వర్ష వస్తుందేమో వస్తుందని ఎంతసేపు నుంచి చూస్తున్నా రాకపోవటంతో ఎక్కడుందని చూస్తూ వస్తాడు కార్తిక్. అప్పుడే కాఫీ తాగుతూ కనిపించడంతో నేరుగా తన దగ్గరకు వెళ్తాడు. కార్తిక్ నేరుగా వెళ్ళి వాళ్ళ దగ్గర నిలబడతారు. ఇద్దరు తల పక్కకు తిప్పి చూస్తారు. ఉషా కార్తిక్ను చూడగానే ఉషా వెంటనే లేచి నిలబడుతుంది. వర్ష కూడా అక్కడ ఉషా ముందర మాట్లాడతాడేమో అని భయంగా తన వైపే చూసి లేస్తుంది. కానీ కార్తిక్ పక్కన ఎవరున్నారని చూడకుండా వర్షతో ఇలా అంటాడు. నాకు ఇక్కడ టెన్షన్తో తల పగిలిపోతుంటే నువ్వు తీరిగ్గా కూర్చొని కాఫీ తాగుతున్నావా? నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని కదా రమ్మన్నాను అని మాట్లాడుతూ ఉంటాడు. కార్తిక్ అలా మాట్లాడగానే ఉషా షాక్ అయి ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.